Hi friends, మొత్తానికి ఇవాళ ఈ వీడియోలో నిరుద్యోగ అభ్యర్థులకు ఒక భారీ గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. ఎటువంటి ఎగ్జామ్ ఫీ లేకుండా, ఎటువంటి రాత పరీక్ష లేకుండా మీ సొంత గ్రామంలోనే, మీ సొంత జిల్లాలోనే, మీ సొంత పట్టణాల్లోనే, పరిసర ప్రాంతాల్లోనే ఈ ప్రభుత్వ ఉద్యోగాలు పొందినటువంటి చక్కటి చక్కటి అవకాశం మీకు ఛాన్స్ ఉంది. మొత్తానికి ఇండియన్ పోస్టల్ రిక్రూట్మెంట్ లో ట్వంటీ వన్ థౌసండ్ పైచిలుకు పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. అయితే దీంట్లో టైప్ ఆఫ్ పోస్టులు ఏంటి? మొత్తానికి ఏపీ సర్కిల్లో పన్నెండు వందల యాభై ఒక వేకెన్సీ ఉన్నాయి. అలాగే తెలంగాణ సర్కిల్లో మాత్రం ఐదు వందల పద్నాలుగు పోస్టులు మాత్రమే ఉన్నాయి. దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్, ఎటువంటి డాక్యుమెంట్స్ కావాలి, ఎప్పట్లోగా దరఖాస్తు చివరి తేదీ ఉంది, ఆ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్ గా తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. So friends, మొత్తానికి మొత్తంలో ఆ ఇండియన్ పోస్టల్ డిపార్ట్మెంట్ లో భారీ సంఖ్యలో నోటిఫికేషన్ రిలీజ్ కావడం జరిగింది. మొత్తానికి ఏపీ సర్కిల్లో నేను చెప్పాను ట్వెల్వ్ హండ్రెడ్ చేంజ్. తర్వాత తెలంగాణ సర్కిల్లో మాత్రం మనకు ఫైవ్ ఫోర్టీన్ వేకెన్సీ ఉన్నాయి. అయితే దీంట్లో B P M branch post master, A B P M assistant branch post master and తదితర క్లర్క్ పోస్టులకు సంబంధించి డీటెయిల్స్ కూడా ఉన్నాయి. దీనికి కావాల్సినటువంటి మెయిన్ డాక్యుమెంట్స్ ఏంటంటే tenth class original marks sheet memo ఒకటి, తర్వాత నెక్స్ట్ మీ లోకల్ క్యాండిడేట్ సర్టిఫికేట్ ఉంటే అది కూడా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అలాగే ఎవరైనా కంప్యూటర్ నాలెడ్జ్ కొద్దిగా కావాలని అడిగారు కాబట్టి పీజీడీసీఏ కోర్సు ఉంటే కనుక ఆ P G D C A course minimum basic knowledge ఉంటే సరిపోతుంది. అది సబ్మిట్ చేయండి. అది సబ్మిట్ చేయకుండా సరిపోతుంది. బట్ ఆ రోజు ఏదైనా స్కిల్ టెస్ట్ లాంటిది నిర్వహిస్తే అది కంపల్సరీగా ఉంటుంది అనమాట. సో దీన్ని ఆన్లైన్లో కూడా అప్లై చేసుకోవచ్చు, ఆఫ్లైన్లో కూడా అప్లై చేసుకోవచ్చు. జస్ట్ సైకిల్ తొక్కడం వస్తే చాలు. టెన్త్ క్లాస్లో మెరిట్ మార్క్స్, అలాగే మీకు ఏజ్లో సీనియారిటీని బట్టి ఈ ఫైనల్ లిస్ట్ చేస్తారు. ఎటువంటి ఎగ్జామ్ మాత్రం కండక్ట్ చేయరు. అండ్ ఒక్క రూపాయి కూడా దరఖాస్తు ఫీ కూడా లేదండి. దీనికి సంబంధించి మనకు ఒక ఫోటో ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, అండ్ ఒక సిగ్నేచర్ ఫోటో ఫిఫ్టీ కేబీపీఎస్లో ఫోటో ఆన్లైన్లో చేస్తే, తర్వాత ట్వంటీ కేబీపీఎస్లోనే సిగ్నేచర్ మీరు సైన్ చేయాల్సి ఉంటుంది. సో ఇంట్రెస్ట్ ఉండి ఆసక్తి గల అభ్యర్థులు తప్పకుండా దరఖాస్తు చేసుకోండి. ఇక ఇండియన్ పోస్టల్ నోటిఫికేషన్ గురించి నేను already video notification P D F, application form, all details అన్ని గత వీడియోలో కూడా చేశాను. అయినప్పటికీ ఇవాళ కూడా ఇండియన్ పోస్టల్ రిక్రూట్మెంట్ సంబంధించి ఫుల్ఫిల్ ఇన్ఫర్మేషన్ మీకు వీడియో కింద లింక్ ఇచ్చాము. అండ్ ఇండియన్ పోస్టల్ అఫీషియల్ వెబ్సైట్లో కూడా మీరు వేకెన్సీ డీటెయిల్స్ అండ్ ఎక్కడెక్కడ ఎన్ని ఖాళీలు ఉన్నాయి అండ్ వీళ్ళకి పే స్కేల్ ఎలా ఉండబోతుంది, ఆల్ డీటెయిల్స్ అన్ని నేను నోటిఫికేషన్ పీడిఎఫ్ వివరించాను గత వీడియోలో, నేను అంటే మొన్నటి వీడియోలో. మరి ఇవాళ కూడా నోటిఫికేషన్ పీడిఎఫ్ ఇచ్చాను అండ్ అప్లికేషన్ ఫామ్ కూడా ఇచ్చాను. మొత్తానికి ఆసక్తి ఉండి ఇంట్రెస్ట్ గల అభ్యర్థులు మాత్రం తప్పకుండా దరఖాస్తు చేసుకోండి. సదా మీ సేవలో ఈ S P N education YouTube channel. Thanks for watching. జై హింద్.